హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం చిన్న చెరువు చేపలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చిన్న చేపలతో అయితే మనం ఫ్రై అయితే చేయబోతున్నాము. ముందుగా నేనైతే మూడు చేపలను అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంతో మనం మంచూరియా పౌడర్ వేసుకొని మనం అయితే ఫ్రై చేయబోతున్నాం. ఇప్పుడైతే మనం ఒక బేసం తీసుకొని ఈ మూడు చేపల్ని వేసేద్దాము. మూడు చేపలు వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మంచూరియా పౌడర్ కొద్దిగా సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఇందులో వేసేద్దాము. ఇప్పుడైతే దీన్ని కలిపేద్దాం ఫ్రెండ్స్ మనం ఈ చేపల్ని. ఫ్రెండ్స్ ఇప్పుడు చేపలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చేపల్ని కట్ చేసి మనం ఘాట్ అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఘాట్ అంటే ఏం లేదు, కట్ చేయడమే. సో ఇప్పుడైతే మనం కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకున్నాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేద్దాం. ఇప్పుడైతే ఇది కలిపేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు గ్యాస్ ఆన్ చేస్తాను. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టేసుకుని అందులో టూ టేబుల్ స్పూన్ నూనె అయితే వేస్తున్నాము. హైలో పెట్టుకోవాలి మనం. ఇవైతే వేడెక్కనిచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చేప ముక్కల్ని అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు చేప ముక్కల్ని అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇటు సైడ్ కాలనిచ్చేటట్టు మనం ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అవుతున్నాయి ఇవి. ఇంకా అవ్వాలి ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ తిప్పేద్దాం మనం. టూ సైడ్స్ బాగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగంతా తిప్పేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. సో మనమైతే ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను సర్వ్ చేసుకోవడానికి ఒక ప్లేట్ అయితే తెచ్చుకున్నాను. నేను చేస్తున్నాను ఫ్రెండ్స్ ఒక్కొక్క చేపని. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను సర్వ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్ ఈ చేపలు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ చేపని నేను టేస్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ చేప చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది నిజంగా బాగుంది. ఇదైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయడం అయితే మర్చిపోకండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.